నెల్లూరు జిల్లా మనుబోలులోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరం వద్ద ఏర్పాటు చేసిన గణేష్ మండపంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రత్యేక పూజలతో పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. నెల్లూరు జిల్లా మనుబోలు గ్రామంలో వినాయక చవితి ఉత్సవాలలో భాగంగా శ్రీ షిరిడి సాయిబాబా మందిరం వద్ద ఏర్పాటు చేసిన గణేష్ మండపంలో సోమవారం ఉదయం శ్రీ లక్ష్మీ గణపతి హోమం వైభవంగా నిర్వహించారు. మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహించారు. అర్చకులు శ్రీనివాసులు పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉభయదాతలుగా మనుబోలు గ్రామానికి చెందిన ఆడిపూడి రామకృష్ణారెడ్డి, భువనేశ్వరి దంపతులు, కుమార్తె భావన, వీరి కుటుంబ సభ్యులు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున చుట్టుప్రక్కల ప్రాంతాల నుండి భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
మహాగణపతయే స్వాహ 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 అన్నప్పుడు గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజ బ్రహ్మణాం బ్రహ్మణస్పదాను శృణ్వన్నోతిభిః సీదసాదనం. ఏకదంతం యుతరహస్తం పాశమాంకుశధారే వదం చ వరదం మత్తైర్బాణం మూషికధ్వజం రక్తం సర్వగంధం రక్తవాసం రక్తగంధాయుక్తాంగం రవీనాముద్రవస్తం జ్యేష్ఠరాజ బ్రహ్మణాం బ్రహ్మణస్పదాను శృణ్వన్నో దివిస్సీదసాదనం మహాగణపతి. ఏకదంతం యుతరహస్తం పాశమాంకుశధారే వదం చ వరదం మత్తైర్బాణం మూషికధ్వజం రక్తం సర్వగంధం రక్తవాసం రక్తగంధాయుక్తాంగం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.